హాయ్ ఫ్రెండ్స్, నేను ఇన్స్టాలో ఒక రీల్ చూశాను, విపరీతంగా నవ్వొచ్చింది. ఆ రీల్ ఇదే. ఎలా అంటే, వాడు లారీ డ్రైవర్ను పోలీసు వాళ్ళు ఆపుతారు, వాడు ఆపలే. అది ఎప్పుడో 3:30కో 4కో స్టార్ట్ అయింది వాడిని ఆపడం. వాడు ఆపకుండా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతాడు, లాస్ట్కు పట్టించుకోరేమనుకున్నాడు. పోలీసు వాళ్ళు వచ్చారు. పోలీసు వాళ్ళు వచ్చి కారు వాడు వెంబడి పోతాడు. భయ్యా, వాడు రాత్రి 12:10 దాకా పోలీసు వాళ్ళకి ఆపకుండా పోతాడు భయ్యా వాడు. ఏం అసలు రాత్రి 12:30 దాకా వాడికి ఎందుకు అంత ఆవేశం వచ్చిందో నాకు ఇప్పటికీ అర్థం కావడంలే. ఆడు నడిపే నడుపుడు, వాడు చూసేది లాస్ట్కి టోల్ గేట్లు అట్లా పెడతాడు కానీ దళం కూడా తొక్కించుకుని పోతాడు. అంటే తగిలిస్తున్నాడు, ఇంకా ఏమన్నంటే తగిలించేటట్టే ఉన్నాడు వాడు. వాడి అమ్మ ఏమిరా నాయన ఎట్ట తయారైపోయారు మనుషులు అనిపించింది. అంటే పోలీసు వాళ్ళు పాపం వాడు ఎంత ప్రెసిడెన్సీ లేకపోతే దారమ్మటి ఎంతమంది తగిలింటారు ఇలాగా, ఇంతమంది తలగబట్టి వాడు అడ్డు వచ్చి ఉంటాడు. అంటే పాపం అన్ని పేపర్లు ఉన్నాయి కానీ అది లేదు ఇది లేదు డబ్బులు కొట్టేస్తా అంటారు. దానివల్ల వాడికి తట్టుకోలేక ఇష్టం వచ్చినట్టు చేసి చూడు.